Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సంపంగి పూల స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, మరి చేసుకోవడం కూడా ఈజీనే. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఈ రెసిపీ చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కిలో మైదాపిండి తీసుకున్నాను. మైదాపిండిలో కాస్త సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేడి చేసుకున్న నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అలాగే సాల్ట్, ఆయిల్ ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కాస్త వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి.
పిండి నానే లోపల షుగర్ పాకం అయితే రెడీ చేసుకోవాలి. దీనికోసం one and half glass sugar వేసుకున్నాను నేనంటే అది పావు కిలో గ్లాసు, పావు కిలో మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని షుగర్ని బాగా కరిగించుకోవాలి. ఈ షుగర్ పాకం మనకి ఏ విధంగా రావాలంటే తీగ పాకంకి వస్తుందనంగా మనం ఆపేసుకోవాలన్నమాట. అంటే గులాబ్ జామ్ మీద తీగ పాకం ఉండాలి, తీగ పాకం కన్నా తక్కువ పాకం ఉండాలి. ఇలా స్టిక్ స్టిక్ అవుతుంటే సరిపోతుంది మనకి. ఇలాంటి టైంలో మనకి పాకం రెడీ అయిపోయినట్టు. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పాకం మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ పాకం గట్టిపడకుండా ఉండడానికి కొంచెం నిమ్మరసం వేసేసుకుంటే మనకి పాకం గట్టిపడకుండా ఉంటుంది. ఒకవేళ గట్టి పడిపోతే కనుక మళ్ళీ ఒక్కసారి ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసి వేడి చేస్తే కనుక మళ్ళీ పాకం నార్మల్గా వచ్చేస్తుంది. ఇది ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నానిన పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని చిన్న చిన్న పూరీలుగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పూరీలు అయితే చేసుకోవాలి. కొద్దిగా పొడి పొడిపిండి వేసుకొని ఇలా పూరీ సైజులో చేసుకుంటే మనకి బాగుంటుంది సైజు. ఇలా చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని ఎడ్జెస్ని కట్ చేయకుండా మధ్యలో ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకుని ఇదంతా కూడా రోల్ చేసేసుకోవాలి. చాలా బాగా వచ్చేస్తాయి. ఆ చివర ఈ చివర కూడా కొంచెం ప్రెస్ చేసి ఇలా మధ్యలో నుంచి ఒకసారి ఇలా తిప్పితే మనకి ఈ సంపంగి పూలు రెడీ అయిపోతాయి. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సంపంగ పూలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొంతమంది వీటిని పనసతొనలు అని కూడా అంటారు. ఏ విధంగా చేసుకున్నా ఈ స్వీట్ రెసిపీ మాత్రం సేమ్ ప్రాసెస్ అనమాట. పేరు మాత్రం కొంతమంది అలా అంటారు, కొంతమంది ఎలా అంటారు. ఎలా ఎలా అన్నా కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ మనం మెలిక తిప్పలేకపోతే కనుక అలా కూడా ఉంచేసుకోవచ్చు, ఇవి బాగుంటాయి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుని ఇవి ఆయిల్లో నుంచి తీసి పాకంలోకి వేసేసుకోవాలి వెంటనే. ఇప్పుడు పాకంలో నుంచి ఇలా ముంచి రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు మనం పాకం పీల్చుకునే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది కదా. ఇలా పెట్టేసి ఇవి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా పాకంలో ఒక నిమిషం ఉంచిన తర్వాత దీన్ని వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటే మనకి చక్కగా సంపంగి పూలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఆరిన తర్వాత చాలా బాగుంటాయి జ్యూసీ జ్యూసీగా. ఇంకా మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. చూడండి, నాకు సంపంగి పూలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇద్దరు ఉంటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇవి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. చూసారు కదండి ఎంతో టేస్టీగా ఉండే సంపంగి పూలు ఎలా చేసుకోవాలో. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. సో మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ మాత్రం అదిరిపోయింది, తప్పకుండా ట్రై చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.